Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు వీడియోలో రాత్రి మిగిలిపోయిన అన్నంతో ఉదయం breakfast లో కానీ స్నాక్స్ అయినా కానీ ఇలా చిటికలో దోశలు ఎలా వేసుకోవాలో చూద్దామండి. దోశ పిండి రెడీ చేయడం వరకే కాదు, ఈ దోశలు పర్ఫెక్ట్గా రావాలంటే దోశలు కాల్చే విధానం కానీ వేరేగా ఉంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా ఫాలో అవుతూ చేశారంటే పిండి పెనానికి అతుక్కోకుండా చాలా చక్కగా వస్తాయి దోశలు. క్రిస్పీగా అయినా సాఫ్ట్గా అయినా ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. సో ముందుగా ఒక కప్పు అన్నము, ముప్పావు కప్పు రవ్వ, ముప్పావు కప్పు పెరుగండి. సో ముందుగా మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు రవ్వని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో అన్నీ ఒకసారి వేసుకుంటే రవ్వ అనేది సరిగా మెదగదు. సో ఇలా పట్టుకోవాలన్నమాట. పౌడర్గా కాకపోయినా కొంచెం సన్నగా పట్టుకుంటే సరిపోతుంది రవ్వ. సో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం పట్టుకుంటే సరిపోతుంది. సో కొంచెం బరకున్నా పర్వాలేదన్నమాట. సో ఇప్పుడు ఒక కప్పు అన్నం తీసుకుంటున్నానండి. అలాగే పెరుగు కానీ వేసుకుంటున్నాను, రెండు ఒకసారి వేసుకుంటున్నాను ఇందులో రవ్వలో. ముప్పావు కప్పు పెరుగు వేసుకున్నాం కదా, సో అలాగే అదే క్వాంటిటీలో నీళ్ళు వేసుకుంటున్నానండి ఇప్పుడు. సో అలాగే తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాము. అవసరమైతే మధ్య మధ్యలో కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే చాలా పల్చగా మాత్రం పట్టుకోకండి మీకు పిండిని. సో చూసారా, ఇలా పట్టుకున్నాను అనమాట. సో ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని అంతా ఒక గిన్నెలోకి వేసుకుందామండి. సో మీకు ఈ దోశలు కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియో మొత్తం చూడండి. కొంతమంది ఇంతవరకు చూసి వెళ్ళిపోతారనమాట. మొత్తం ప్రొసీజర్ ఫాలో అవుతేనే కదండి కరెక్ట్గా మనకి వీడియోలో చూపించిన విధంగా రావాలంటే దోశలు. సో ఇప్పుడు మొత్తం గిన్నెలో వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇద్దాము. ఎందుకంటే రవ్వ వేసుకున్నాం కదా, ఆ రవ్వ అనేది బాగా నానితే చిక్కబడుతుంది అనమాట పిండి. సో చూద్దాం 10 నిమిషాల తర్వాత. సో చూసారా, బ్యాటర్ అనేది కొంచెం చిక్కబడింది అనమాట. ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది మనకి పిండి. సో ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని పెనం బాగా వేడవనివ్వాలండి. సో చూసారా, ఈ వేడి ఉంటే సరిపోతుంది. నీళ్లు చల్లాలన్నమాట. నీళ్ళు చల్లి ఒక కాటన్ క్లాత్తో తుడుచుకుందాము. ఇప్పుడు మనకి ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోవాలన్నమాట నీళ్ళు చల్లిన తర్వాత. సో లేకుంటే మనకి హై ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు దోశ వేసుకుంటే పెనానికి అంటుకుంటుంది. సో ఫ్లేమ్ అనేది కొంచెం లోగా పెట్టుకొని ఇలా దోశ వేసుకుందాము. అప్పుడు మనకి పెనానికి అంటుకోకుండా బాగా ఈవెన్గా వస్తుంది పిండి. సో ఇలా వేసుకున్న తర్వాత, దోశ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైగా పెట్టుకోండి. ఇది అన్నంతో చేసే దోశలు కాబట్టి మనకి టెంపరేచర్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి దోశలు కరెక్ట్గా వస్తాయి. మీకు కనుక soft దోశలు వచ్చినప్పుడు ఇలా కొంచెం పూర్తిగా కాలనిచ్చినాక మనము దోశ అనేది తీసుకుంటే సరిపోతుంది. crispy dosa వరకు చూసారా, ఇలా పూర్తిగా బ్రౌన్ అవ్వాలన్నమాట. అలా అప్పుడు తీసుకుంటే మనకి దోశలు అనేది ఈజీగా వస్తాయి అండ్ క్రిస్పీగా కానీ ఉంటాయి. సో చూసారా, దోశలు అనేది రెడీ. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకుంటూ దోశలు వేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట.
ఇప్పుడు మళ్ళీ దోశ వేసేటప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టుకొని దోశ వేసుకోవాలండి. దోశ వేసిన తర్వాత ఫ్లేమ్ని హైగా పెట్టుకోవాలి. సో ఇదొక్కటి గుర్తు పెట్టుకొని చేసుకోండి, అంతే.
ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో తెలియజేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చుంటే please like, share and subscribe to my channel.
Recipe నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.